రమదాన్ మొదటి వారంలో చాలామంది ముస్లింలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఎందుకంటే వారు రజబ్ మరియు షాబాన్లను సిద్ధం చేయడానికి ఉపయోగించలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రజబ్ను అల్లాహ్ నెల అని పిలిచారు మరియు రమదాన్ తప్ప మరే ఇతర నెల కంటే షాబాన్లో ఎక్కువ ఉపవాసం ఉన్నారు. ఇవి సాధారణ నెలలు మాత్రమే కాదు, ఇవి మీ శిక్షణా స్థలం. రజబ్లో స్వచ్ఛందంగా ఉపవాసం ప్రారంభించండి, నిజాయితీగల తౌబా చేయండి మరియు మీ రంజాన్ లక్ష్యాలను ప్లాన్ చేసుకోండి. షబాన్లో మీ ఉపవాసాన్ని పెంచుకోండి, గత రంజాన్ నుండి తప్పిపోయిన ఉపవాసాలను పూర్తి చేయండి, తహజ్జుద్ను ప్రార్థించండి మరియు ప్రజలతో సయోధ్య కుదుర్చుకోండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం shaban గురించి ఇలా అన్నారు, ఇది ప్రజలు నిర్లక్ష్యం చేసే నెల మరియు ఇది అల్లాహ్ దగ్గర మంచి పనులు ఉన్నతంగా ఉండే నెల. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి రంజాన్ నెల కోసం వేచి ఉండకండి. రంజాన్ ప్రారంభమయ్యే ముందు మంచిగా మారండి, తద్వారా మీరు రంజాన్లో గరిష్ట కార్యాలు చేయగలరు. మీ అరవై రోజుల పరివర్తన ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఈ రంజాన్ మాసాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి.